20 కేజీల ఆవకాయ పచ్చడన్నం తినే కోడలు. 30 ఏళ్ల రమేష్ ఒక ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కంపెనీలో క్లర్క్గా వర్క్ చేస్తూ ఉంటాడు. అలా వచ్చిన శాలరీ తీసుకొచ్చి తన తల్లి శారదకిస్తాడు. ఆ డబ్బులతోనే శారద ఇంటిని చక్కబెడుతూ ఉంటుంది. ఇక తండ్రి ప్రసాద్ ఏ పని చేయకుండా ఊరి వాళ్లతో ఒక చెట్టు కింద కూర్చొని పనికి మాలిన కబుర్లు చెప్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున ప్రసాద్ ఇంటి నుంచి వెళ్తూ ఉండగా,
యావండి, ఈరోజు ఎక్కడికి వెళ్ళకండి, మీతో కొంచెం మాట్లాడాలి.
ఈ రోజు నాకు వీల్లేదులే శారదా, మరెప్పుడన్నా మాట్లాడుకుందాంలే.
నాకు కోపం తెప్పించకండి, అసలే నా నోరు మంచిది కాదని ఊరంతా మహా చెడ్డ పేరుంది. చెప్పండి, నోరు తెరవాలా, మాట్లాడే వరకు ఉంటారా?
ప్రసాద్ భయపడ్డాడు. వద్దులే శారదా, నువ్వు మాట్లాడే వరకు ఇంటి దగ్గరే ఉంటానులే. దయచేసి నువ్వు నోరిప్పు మాకు. నువ్వెప్పుడు బయటకు వెళ్ళమని చెప్తే అప్పుడే వెళ్తాను.
అసలు మీకు కొడుకు గురించి బాధ్యత ఏమైనా ఉందా?
ఉంది శారదా, పెళ్లి గురించేగా నువ్వు మాట్లాడేది. ఓ సంబంధం చూశాను. ఆ మాట విని శారద సంతోషపడింది.
ఎవరా అమ్మాయి, ఏం చేసుద్ది, ఎంతవరకు చదువుకుంది?
మన చుక్కయ్య మనవరాలు శారద, నువ్వు చాలాసార్లు చూశావు.
ఎత్తు పళ్ళున్న పల్లవా? వద్దొద్దు, ఆ అమ్మాయి అయితే మనోడుకొద్దు.
సర్లే శారద, మరో సంబంధం చూస్తాను.
ఇలా చూడండి, మన వాడు చదివింది తక్కువ, సంపాదిస్తుంది తక్కువే, మనం ఉంటున్న ఇల్లు కూడా చిన్నదే. అమ్మాయి అల్ల కూడా మనకు తగ్గట్టుగానే ఉండాలి. ఏ లోపం లేకుండా చూడ్డానికి చక్కగా కనబడేటట్టుకుంటే చాలు.
సర్లే శారద, నేను చూసుకుంటానుగా. ఇప్పుడు నేను వెళ్ళొచ్చుగా.
ఎళ్ళండి, మనాడికి అమ్మాయిని చూడడం మర్చిపోబాకండి.
ప్రసాద్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. శారద ఇంటి పని చేసుకుంటూ ఉంటుంది. సుజాత రంగయ్య దంపతులు బంధువుల పెళ్లికి వెళ్లాలని తయారవుతూ ఉంటారు.
తొందరగా పదండి, మన తిండిపోతే అమ్మాయి మామిడి తోట నుంచి వచ్చేస్తుంది.
సుజాత, మన అమ్మాయిని కూడా పెళ్లికి తీసుకెళ్దాం, నా మాటిను. అనామిక మామిడికాయని తింటూ అప్పుడే గుమ్మం దగ్గరికి వచ్చింది. తల్లిదండ్రుల మాటలు వినబడుతున్నాయి. గుమ్మం దగ్గరే ఆగిపోయింది.
ఏవండి, మన అమ్మాయి ఒక తిండిపోతున్న విషయాన్ని మర్చిపోయినట్టున్నారు.
మన అమ్మాయి మహా తిండిపోతని నాకు గుర్తుందిలే సుజాత.
అయినా పెళ్ళికి తీసుకెళ్తామని అంటున్నారు.
అవును సుజాత, ఖచ్చితంగా పెళ్ళికి తీసుకెళ్దాం. కూతురు లేకుండా అయితే నేను పెళ్లికి రాను. నువ్వు ఖచ్చితంగా పెళ్లికి వెళ్ళాలనుకుంటే ఎల్లు. నేను రావాలనుకుంటే మాత్రం కూతురుతోనే కలిసొస్తాను, లేదంటే ఇంటి దగ్గరే ఉంటాను.
మీకొక్కరికి కూతురు మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడకండి. నాకు కూడా కూతురు మీద ప్రేమ ఉంది. నేనెందుకు పెళ్లికి మన కూతురిని తీసుకెళ్లొద్దని చెప్తున్నానో అర్థం చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయండి.
పెళ్లికొచ్చినోళ్ళు మన తిండిపోతు కూతుర్ని చూసి హేళన చేస్తారనేగా.
అవునండి, ఒక్కొక్కరు తల మాట అంటే నేను విని తట్టుకోలేను, కన్నీళ్లు పెట్టుకోలేను. అందుకే మన తిండిపోతు కూతుర్ని పెళ్లికి తీసుకెళ్ళొద్దని చెప్తున్నాను.
గుమ్మం దగ్గర మామిడి పండు తింటున్న అనామిక తన తల్లిదండ్రుల మాటలు పట్టించుకోకుండా ఇంట్లోకొచ్చేసింది. సుజాత భర్త రంగయ్యని కోపంగా చూసింది. రంగయ్య మౌనంగా తలదించుకున్నాడు.
ఎందుకమ్మా నాన్నని అలా చూపులతోనే భయపెడుతున్నావు?
కోపంగా సుజాత బయటకు వెళ్ళింది.
ఎక్కడికి వెళ్తున్నారు నాన్నా?
బంధువుల పెళ్లికి తల్లి.
అయితే ఉండండి, నేను కూడా 10 నిమిషాల్లో తయారవుతాను.
సరే తల్లి, నేను మీ అమ్మ బయటుంటాం, నువ్వు తయారై బయటకొచ్చేయ్.
నానా, ఎలాగో బయట నిలబడతానని చెప్తున్నావు కదా, ఒక 5,000 తీసుకెళ్ళు. నా తిండిపోతు అభిమానులు వస్తారు, వాళ్ళు అడిగింది ఇచ్చి పంపండి.
అలాగే తల్లి, నువ్వు ఎంతలా తిన్నా ఏం తిన్నా సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకునేది. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే డబ్బుల గురించి నేను ఆలోచించనులే అమ్మా.
నాకు తెలుసు నాన్న, మా నాన్నకి ఏదైనా నా తర్వాతే అని.
రంగయ్య సంతోషపడుతూ డబ్బులు తీసుకుని బయటున్న సుజాత దగ్గరికి వచ్చాడు. సుజాత కోపంగా చూస్తుంది. ఇంకా కోపం పోలేదా సుజాత? తిండిబోతు అనామిక అభిమానులు కమల, వీరయ్య, గోపయ్య ముగ్గురు వచ్చారు.
బంధువుల పెళ్లి కోసం దాచిన డబ్బుల్ని ఇట కూతురు అభిమానుల కోసం పంచుతున్నారన్నమాట.
ముందుగా వచ్చిన వాళ్ళకి డబ్బులిచ్చి పంపించు సుజాత, ఆ తర్వాత ఏమైనా ఉంటే మనం మనం మాట్లాడుకుందాం, అవసరం అనుకుంటే పోట్లాడుకుందాం. వచ్చిన ముగ్గురు ఆ మాట విని ముసిముసిగా నవ్వుకుంటారు.
నా దగ్గర 20 కిలోల మామిడి పళ్ళు తింది, కిలో 100 రూపాయలు.
సుజాత డబ్బులిచ్చింది. కమల వెళ్ళిపోయింది. నా దగ్గర 20 డజన్ల తాటి ముంజులు తినింది, డజన్ ముంజలు 100 రూపాయలండి. సుజాత డబ్బులిచ్చింది. గోపయ్య డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. రంగయ్య, నా దగ్గర 20 కిలోల నేరేడు బొల్లు తినింది, కిలో నేరేడు బొల్లు 150 రూపాయలకు అమ్ముతున్నాను. సుజాత డబ్బులిచ్చింది. వీరయ్య ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. సుజాత రంగయ్యలు ఖర్చు చేసిన 5,000 గురించి గొడవపడుతూ ఉంటే అనామిక అందంగా తయారై బయటకొచ్చింది. కూతుర్ని అలా చూసి వాళ్ళిద్దరూ మురిసిపోయారు. ఇక తప్పదని పెళ్లికి తీసుకుని వెళ్తారు. అక్కడ పెళ్లికి వాళ్ళు వండిన వంటల్ని ఒక టెంట్ కింద కూర్చొని అనామిక తింటూ ఉంటుంది. ఇద్దరు వంట వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. సుజాత రంగయ్యలతో పాటు ఆ పెళ్లికొచ్చిన శారద దంపతులు కూడా ఆశ్చర్యంగా తిండిపోతూ అనామికని చూస్తూ ఉంటారు.
ఆ అమ్మాయిని చూడండి, ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చిన దానిలాగా ఎట్ట తింటుందో. ఏ ఇంటికి కోడలికి వెళ్తుందో గాని ఆ ఇల్లు నాశనమే.
మనకెందుకులే శారదా, మనం వచ్చిన పెళ్ళి అయిపోయింది, ఇంటికి వెళ్దాం పదా. శారద దంపతులు వెళ్ళిపోతారు. నెల రోజుల తర్వాత అనామిక రమేష్లకు పెళ్లి చూపులు జరుగుతాయి. శారదా దంపతులు అనామికాని చూసి షాక్ అవుతారు.
ఏవండి, ఈ అమ్మాయిని గుర్తుపట్టారా?
ఆ మధ్య ఒక పెళ్లిలో ఒక్కతే కూర్చుని 20 కిలోల అన్నం తినింది. ఆ అమ్మాయి ఈ అమ్మాయే కదా.
అవునండి, ఈ సంబంధం మనకొద్దు.
అట అనబాకు శారదా, మన కొడుకు కోసం మనం ఎన్నో సంబంధాలు చూస్తున్నాం. ప్రతి ఒక్క అమ్మాయి మనాడు చేస్తున్న జాబ్ నచ్చలేదని చెప్తున్న విషయం నీకు గుర్తుందిగా.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఈ అమ్మాయికి మన కొడుక్కి పెళ్లి చేద్దాంలే శారదా. ఇలాగే ఉంటే మా నీడికి పెళ్ళీడుకొచ్చిన వయసు దాటిపోద్ది. ఇప్పటికే చాలా సంబంధాలు చూసాం.
సర్లేండి, మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయికి ఇచ్చి రమేష్కి పెళ్లి చేద్దాంలేండి.
మంచి రోజున అనామిక రమేష్లకు ఉన్నంతలో పెళ్లి జరిపిస్తారు. అనామిక కాపురానికొచ్చింది. తన ఇంటికొచ్చిన కోడలు అనామిక మహా తిండిపోతని శారద కిచెన్కి తాళం వేసుకుంటుంది. అది ప్రసాద్ చూస్తాడు.
ఏంటి శారద ఇది, ఎందుకట్టా కిచెన్కి తాళం వేస్తున్నావు అని అడుగుతూ ఉండగా కోడలు అనామిక గుమ్మం దగ్గరికొచ్చి ఆగిపోయింది.
మన తిండిబోతు కోడలకు భయపడి తాళం వేస్తున్నానండి. అసలే ఇంట్లో కొత్తగా పెట్టిన 10 కిలోల ఆవకాయ పచ్చడి ఉంది. మనం లేనప్పుడు కోడలు చూసి తినేస్తే, అందుకే ముందు జాగ్రత్తగా కిచెన్కి తాళం వేసుకుంటున్నాను. తాళం చెవి నా దగ్గరే పెట్టుకుంటాను. అప్పుడు కోడలు మన కంట్రోల్లో ఉంటుంది.
అనామిక ఆ మాటలు విని తనలో తాను
అత్తయ్య, నేనెలా బోల్తా కొట్టిస్తానో చూడు.
అని అనామిక లోపలికొచ్చింది. ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అత్తయ్య, మీరు భయపడినట్టుగా నేను ఏది పడితే అది తినను. ఒకవేళ ఏమైనా తినాలన్నా 20 కిలోలుంటేనే తింటాను, లేకపోతే తినను. అందుకని మీరు నా తిండి గురించి ఏమీ భయపడిన అవసరం లేదు. నువ్వు చెప్పేది నిజమేనా కోళ్ళ? అవునత్తయ్య, ఏదైనా 20 కిలోలుంటేనే తింటాను, లేదంటే తినను. మా ఇంటి దగ్గర నా గురించి తెలుసుకున్న మా అమ్మ 20 కొంచెం కొంచెం వంట చేసి పెట్టేది. ఇలా నా తిండి కంట్రోల్లో ఉండేది. ఇప్పుడు మీరు అదే చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య.
శారద మురిసిపోయింది. కిచెన్కున్న తాళం తీసింది. అది చూసి అనామిక మురిసిపోయింది. ఒక గంట తర్వాత శారదా ప్రసాదు బయటకు వెళ్తారు. ఇదే మంచి సమయం అనుకున్న అనామిక క్షణం కూడా ఆలస్యం చేయకుండా 25 కిలోల అన్నం వండుకుంటుంది. అనామిక ఆవకాయ పచ్చడి బయటికి తీస్తుంది. ఇంట్లో ఒక పెద్ద చాప మీద వేసుకుంటుంది. 20 కిలోల అన్నము వేస్తుంది. ఆ తర్వాత మామిడికాయ పచ్చడి వేస్తుంది. పెద్ద గరిటెతో రెండింటినీ కలుపుతుంది. 20 కిలోల ఆవకాయ పచ్చడి అన్నం రెడీ చేసుకుని తింటూ ఉంటుంది. బయటికెళ్ళిన శారద దంపతులు ఇంటికి తిరిగి వచ్చారు. 20 కిలోల ఆవకాయ పచ్చడి అన్నం తింటున్న కోడలు అనామికాని శారదా ప్రసాద్ ఇద్దరు చూశారు. అంతే, ఇద్దరూ చూసిన చోట అలానే కులబడ్డారు. అనామిక మాత్రం సంతోషంగా మురిపెంగా 20 కిలోల ఆవకాయ పచ్చడన్నం తింటూనే ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళలో కూడా ఇలా ఎవరైనా తిండిపోతున్నారా? ఒకవేళ ఉంటే వాళ్ళకి మన అనామిక కథని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. అత్తాకోడళ్ళ మాయారోలు. అనగనగా ఒక ఊళ్ళో పక్కపక్క ఇళ్లల్లో శారద అనే అత్త, అనామిక అనే కోడలు ఉండేవాళ్ళు. అత్తగారు శారద ధనవంతురాలు, చెడు స్వభావం కలిగిన ఉత్తమురాలు. ఈ విషయం తెలిసి ఆ ఊరి వాళ్ళు సరిగ్గా తనతో మాట్లాడేవాళ్ళు కాదు. దాంతో దారిన పోతున్న వాళ్ళని పిలిచి మరీ తనతో ఎందుకు మాట్లాడడం లేదని గొడవపడుతూ ఉండేది. ఇక కోడలి పేరు అనామిక. పేరుకి మాత్రం పేదది, ప్రేమకు మాత్రం గొప్ప మనసున్న ఆత్మీయురాలు. అందుకే ప్రతి ఒక్కరూ అభిమానంగా నవ్వుతూ పలకరించి వెళ్తూ ఉంటారు అనామికని. ఇది శారదకి నచ్చదు. దాంతో కావాలని అనామికతో నిత్యం గొడవ పెట్టుకుంటూ ఉండేది. అనామిక మాత్రం సానుకూలంగా అత్తగారికి స్పందించేది.
అత్తయ్య, మీకు గొడవపడే అవకాశం సమయం ఉన్నాయి, కానీ నాకు లేవు. అవకాశం, సమయం ఈ రెండు నాకు చాలా ముఖ్యం. నేను వెళ్ళి పళ్ళమ్ముకోవాలి, నన్ను వదిలిపెట్టండి. ఎంత అహంకారమే నీకు! నేను ఇక్కడ మాట్లాడుతా ఉంటే నువ్వు పళ్ళమ్ముకోవాలని వెళ్తున్నావా?
అత్తయ్య, మీకు మీ అత్తగారు చాలా డబ్బులు సంపాదించి ఇచ్చారు. ఎంతలా కూర్చొని తిన్నా సరే తరగని ఆస్తి మీ దగ్గరుంది. కానీ మా అత్తగారు ఎలాంటి ఆస్తిని సంపాదించి మాకు ఇవ్వలేదండి. మేం పనిచేసుకుంటూనే బ్రతకాలి.
అని చెప్పి తోపుడు బండి మీద పళ్ళు పెట్టుకుని అమ్మటానికి వెళ్తుంది. శారద తిట్టుకుంటూ ఇంట్లోకి వచ్చింది. తన భర్త ప్రసాదు ఆకుకూరలు పట్టుకుని ఎదురుపడ్డాడు. శారద, ఈ పూట ఏం కూర చేయమంటావు? పాలకూరుంది, తోటకూరుంది, గోంగూర కూడా ఉంది, ఏం చేయమంటావు
ఏదో ఒకటి నన్నెత్తిని కొట్టండి.
అని శారద చెప్పగానే ప్రసాదు తన చేతిలో ఆకుకూరలతో శారద నెత్తిన ధనేల్మని కొడతాడు. అంతే, శారద కోపంగా చూస్తుంది. నువ్వేగా శారద ఏదోటి నెత్తిన కొట్టమన్నావు, అందుకే కొట్టాను
అంత నా కర్మ.
అని రుసరుసలాడుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అనామిక నవ్వుతూ ప్రేమగా ఊరంతా తిరుగుతూ పళ్ళమ్ముతూ ఉండేది. అలా వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తూ భర్త రమేష్ తీసుకొచ్చే కూలీ డబ్బుల్ని ఆపద అని వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఒక సంవత్సరం ఏమైందో ఏమో గాని అనామిక పళ్ల వ్యాపారం అసలు సరిగ్గా జరగలేదు. ఏ పని పెట్టుకుంటే అందులో నష్టమే ఎదురవుతుంది. చివరికి భార్యాభర్తలు పస్తులుండే పరిస్థితి ఎదురైంది. అనామికకి బాగా పరిచయం ఉన్న అపర్ణ ఒక రోజున అన్నం తీసుకుని వచ్చింది.
ఇప్పుడు అన్నం ఎందుకు తీసుకొచ్చావక్క? ఎన్నోసార్లు సొంత చెల్లెళ్ళ నాకు సహాయం చేసావు. ఇప్పుడు నువ్వు ఆకలితో ఉన్నావు. ఈ మాత్రం అన్నం కూడా నేను పెట్టకూడదా అనామిక? అది కాదక్కా. అనామిక, ఏం మాట్లాడకుండా ముందిద్దరూ కడుపు నిండుగా అన్నం తినండి, తర్వాత మాట్లాడుకుందాం
అని చెప్పగానే అనామిక రమేష్ ఇద్దరూ కడుపు నిండా అన్నం తింటారు.
నీ మేలు ఇప్పటికీ మర్చిపోలేనక్కా. ఇలా చూడనామిక, నోరారా అక్క అని పిలిచినందుకు నేను ఒక సలహా చెప్తాను, వింటావా? వింటానక్కా. మీ అత్తయ్యని సాయం అడగరాదా? ఎలాగో తన దగ్గర చాలా డబ్బుంది కదా, దానంగా తీసుకోవద్దులే, అప్పుగా తీసుకుందు
అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మాట రమేష్కి కూడా నచ్చింది. అందుకు రమేష్ కూడా ఒప్పుకోవడంతో ఒక రోజున అత్తగారు శారద ఇంటికొచ్చింది. శారదకి అనామికని చూడగానే చిరాకు వేసింది.
చా, పొద్దు పొద్దున్న లేవగా నీ ఎవరి ముఖం చూశానో ఏమో, ఇప్పుడు నీ ముఖం చూడాల్సి వస్తుంది. ముందెక్కడి నుంచి పా.
అంటూ గొంతు పట్టుకుని బయటకు నెట్టేసింది. అది చూసిన మామగారు ప్రసాదు, శారద, ముందసలు కోడలు ఇంటికెందుకొచ్చిందో ఆ విషయం తెలుసుకో అని చెప్పటంతో శారద కోడలు అనామికని అడిగింది. అప్పుడు అనామిక ఇలా అంటుంది.
అత్తయ్య, పరిస్థితులు సరిగా లేవు, కష్టంగా ఉంది. మీరు కొంచెం డబ్బు సాయం చేస్తే సమస్యలో నుంచి బయటపడతాను. ఆ పైన మీ అప్పు తప్పక తీర్చుకుంటాను, వడ్డీ కూడా కలిపే ఇస్తాను. ఎవరో ఒకప్పుడు నాతో ధనంతో పని లేదు, మనసుంటే చాలని చెప్పారులే. మరి ఆ రోజు ఆ మాటలో మనసు ఎక్కడికి పోయాయి కోళ్ళ?
అత్తయ్య, నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ధనం బ్రతకడానికి కావాలి, కానీ బ్రతికే ధనం కాదు. అయితే నా దగ్గర డబ్బులు లేవులేమ్మా, ఎట్టాగొచ్చి వట్టగెలుపు
అని శారద చెప్పటంతో అనామిక బాధగా అలా నడుచుకుంటూ అడవి వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఒక చోట ఒక ముసలివాడు కనిపించాడు. కట్టెల మూటని పైకెత్తుకోవటం రాక కష్టపడుతూ ఉన్నాడు అతను. అనామికకి జాలేసి అతనికి సహాయం చేస్తూ
ఎక్కడి వరకు తాత?
అని అడిగింది. ఆ తాత చాలా దూరం వెళ్లాల్సి ఉందని చెప్పటంతో
అయ్యో, అంత దూరం మీ వల్ల ఏమవుతుంది, నేను ఎత్తుకొస్తానుండండి తాత.
అని అనామిక ఆ కట్టెల మూటని తనే ఎత్తుకొని అతని ఇంటి వరకు మోసుకొని వచ్చింది. ఆ ముసలి తాత అనామికకి ధన్యవాదాలు చెబుతూ, దేవుడు నీకు మేలు చేస్తాడు తల్లి, నీకన్నీ శుభాలే జరుగుతాయి అని చెప్పగానే అనామికకి తన కష్టాలు గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది గమనిస్తాడు ఆ ముసలి తాత. ఇలా చూడు తల్లి, కష్టాలు సుఖాలు అందరికీ వస్తూ పోతూ ఉంటాయి. ఏవీ శాశ్వతంగా ఉండవు. తెలివైన ఇల్లాలు కష్టాలకి కృంగిపోదు, సుఖాలకి పొంగిపోదు. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి తన ఇంట్లోకి వెళ్ళి ఒక తీపి రొట్టెను తెచ్చి ఇచ్చాడు. నా మాటలు జాగ్రత్తగా విను తల్లి. నా ఇంటి వెనక ఒక చిన్న అడవుంది. ఆ అడవి చివర 3 మల్బరీ చెట్లున్నాయి. వాటి వెనకగా కొండపైకి ఒక కాలిబాట ఉంటుంది అని ముసలాయన చెబుతుంటే అనామిక శ్రద్ధగా వింటూ ఉంటుంది. ఆ బాటకి రెండు వైపులా ముళ్ళ చెట్లే ఉంటాయి. ఒక్క ముళ్ళు కూడా నీకు గుచ్చుకోకుండా జాగ్రత్తగా కొండపైకి ఎక్కి వెళ్ళు.
అక్కడ ఏముంటుంది తాత?
అక్కడ నీకు ఒక గుడిసె కనిపిస్తుంది. ఆ గుడిసెలో ఒక మరుగుజ్జుంటాడు అని తాత చెప్పగానే అనామిక కొంచెం భయపడింది.
వామ్మో, మరుగుజ్జుంటాడా?
భయపడకు తల్లి, ఎలాంటి హాని ఉండదు. ఆ మరుగుజ్జుకి ఈ రొట్టెనిచ్చి పని కోసం వెతుకుతున్నాను, మీరు ఏ పని చెప్తే అది చేస్తానని చెప్పు తల్లి. అప్పుడు ఆ మరుగుజ్జు నీకు ఏ పని చెప్తే ఆ పని చెయ్యి, ఎంత కష్టమైనా చెయ్యి.
తప్పకుండా చేస్తాను తాత.
అప్పుడతను నిన్ను మెచ్చుకొని, నువ్వు మంచిదానివి తల్లి, నీకు ఏం కావాలో అడుగు, ఇస్తాను అంటాడు. అప్పుడు నువ్వు నీకు వీలైతే ఒక మాయారోలు ఇప్పించండి, లేకపోతే మీ ఇష్టమని చెప్పు తల్లి. ఆ పైన ఎలా జరగాలో అలాగే జరుగుతుంది
సరే తాత, అంతా మీరు చెప్పినట్టుగానే చేస్తాను.
అని అనామిక ఆ ముసలాయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని అతని ఇంటి వెనకకి వచ్చి చూసింది. నిజంగానే అక్కడో అడవి కనిపించింది. అనామిక ధైర్యం చేసి ఆ అడవిలోకి వచ్చింది.
అడవిలో అక్కడక్కడ అనామికాకి భయంకరమైన పాములు ఎదురుపడ్డాయి. తెలివిగా వాటినన్నింటినీ తప్పించుకొని ముందుకెళ్తే నిజంగానే 3 మల్బరీ చెట్లు కనిపించాయి. వాటి వెనకనే కాలిబాట కూడా కనిపించింది. ముళ్ళన్నీ తప్పించుకుంటూ జాగ్రత్తగా ఆ బాట వెంబడి నడుస్తూ చివరికి ఆ ముసలితాత చెప్పినట్టుగానే ఒక గుడిసెకు చేరుకుంది. గుడిసెలో ఉన్న మరుగుజ్జుకు తాను తీసుకొచ్చినటువంటి రొట్టెనిచ్చింది
పని కోసం వెతుకుతున్నాను.
అని తాత చెప్పమన్నట్లే చెప్పింది. అప్పుడు ఆ మరుగుజ్జు గట్టిగా నవ్వి, పని కావాలా? నేను తిన్న అన్నం గిన్నెలు పెద్ద కుప్పపడున్నాయి, అవన్నీ శుభ్రం చేస్తావా
తప్పకుండా చేస్తాను.
అని అనామిక ఆ గిన్నెలన్నీ శుభ్రంగా తోమబెడుతుంది. మిలమిలా మెరిసిపోతున్న గిన్నెల్ని చూసి మరుగుజ్జు సంతోషపడతాడు. అనామికాని మెచ్చుకుంటాడు. నీకేం కావాలి అని అడిగాడు.
నాకొక మాయారోలు ఇవ్వండి.
అని అనామిక కోరింది. వెంటనే ఆ మరుగుజ్జు అనామిక కోరినట్లే ఒక మాయారోలును తెచ్చి ఇచ్చాడు. నీకు ఏం కావాలన్నా దీన్ని రుద్ది మర్యాదగా అడుగు తల్లి. రోజుకి ఒక్కసారి మాత్రమే ఇది పనిచేస్తుంది, గుర్తుంచుకో అని చెప్పటంతో అనామిక వినయంగా నమస్కరించి రోలుని రుద్ది మర్యాదగా
నేను మా ఇంటికి చేరాలి
అని మనసులో కోరుకుంది. మరుక్షణమే అనామిక తన ఇంట్లో ఉంది. అనామిక మాయారోలుని ఇంట్లో దేవుని గుట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటూ రోజూ అదిచ్చే సంపదల్ని వ్యాపారం ద్వారా మరింత వృద్ధి చేస్తూ ఉంటుంది. అనతి కాలంలోనే అనామిక అప్పులన్నీ తీరటమే కాదు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, మర్యాద, మన్ననలు ఏర్పడ్డాయి. అయితే అటువైపున దుర్మార్గురాలైన అత్తగారు శారదకి కోడలి పరిస్థితిని చూసి అసూయ పెరగసాగింది. దాంతో ఒకరోజున కోడలి ఇంటికొచ్చి ప్రేమని నటిస్తూ
కోళ్ళ, మొన్నటికి మొన్న నువ్వు పరిస్థితి బాగలేదని నా దగ్గరకు వచ్చావు. ఇంత తక్కువ సమయంలో నీ దశ ఎట్లా తిరిగింది?
అని ఊరికే అడిగినట్లుగా అడుగుతుంది. అనామిక అమాయకంగా తన దగ్గరున్న మాయారోలుని చూపించింది. దుర్మార్గురాలైన అత్తగారు శారద రాత్రికి రాత్రే ఆ రోలుని దొంగిలించుకుని పోతుంది
ఇది ఉంటే ఇక నాకింకేం అక్కర్లా
అంటూ పరదేశం వెళ్ళిపోయేందుకై పడవ ప్రయాణం మొదలుపెట్టింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత శారదకి ఒక అనుమానం కలిగింది.
కోడలు చెప్పిన మాటలు నమ్మి ఇట్టా బయలుదేరాను. ఎంతకీ రోలు మనం కోరుకుని తెత్తందో లేదో ఒకసారి పరీక్ష చేస్తా
అని ఆ రోలుని గట్టిగా రుద్ది
నాకు లెక్కలేనంత బంగారం కావాలి.
అని కోరుకుంటుంది. మరుక్షణమే రోలులో నుంచి బంగారం రావటం మొదలైంది. ఇక ఏం చేసినా సరే ఆ బంగారు ప్రవాహం ఆగటం లేదు. దాని బరువుకి పడవ, పడవతో పాటు రోలు, శారద మొత్తం నీళ్లలో కలిసిపోయారు. అత్యాశకు పోయి ఈతరాని శారద తన ప్రాణాలే పోగొట్టుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.